గోల్డ్ బ్యాంకర్కి లాకర్ కోసం గోల్డ్కి వెళ్ళి విలేజ్కి ఎందుకు వెళ్తున్నానో కూడా మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అక్కడ కెమెరా ఎలా చేస్తారో లేదో కూడా తెలియదు. నేనైతే మా కెమెరామ్యాన్కి అన్నీ కొంచెం కాంప్లికేటెడ్గా చేస్తాను. లోపలైతే చాలా భయపడ్డాను మా కెమెరామ్యాన్, కెమెరాలు ఉంటాయి కెమెరాలు ఉంటాయని.
బ్రో తన్నానే తానే తానే తన్నానే తానే తానే.
వేసుకునే ముందు మనిషి నువ్వు కదా, అలాగా నన్ను ఊపగలుగుతారు. ప్యాకెట్ షేక్ చేయాలన్నమాట.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవలే బాబు.
6 o'clockకి ఏమో బోర్డ్ అయ్యాను. బట్
అయ్యో అయ్యో అయ్యయ్యో.
hey friends, welcome back to another interesting vlog. ఈరోజు లైక్ నేను ఊరికి స్టార్ట్ అయిపోతున్నాను కాబట్టి ఊరికి ఎందుకు స్టార్ట్ అవుతున్నాను అనేది కూడా నేను మీకు చెప్తాను. సో ఊరికి చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను కాబట్టి చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. లైక్ అందరికీ తెలిసిందే గోల్డ్ అంతా బ్యాంక్లో లాకర్లో ఉంటుంది అనేసి. సో గోల్డ్ బ్యాంకర్కి లాకర్ కోసం గోల్డ్కి వెళ్ళి బ్యాంకులకి గోల్డ్ కోసం వెళ్ళి గోల్డ్ కొన్ని కొన్ని తీసుకొని వచ్చేస్తాను. అండ్ దాని తర్వాత చిన్న చిన్న షాపింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను, బట్టలువి అవన్నీ. ఆ షాపింగ్ చేసుకొని మొత్తం ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయితే అయిపోదాం అనుకుంటున్నాను. ఇవన్నీ ఒక్క వ్లాగ్లో కవర్ చేయడానికి ట్రై చేస్తాను నేనైతే మ్యాక్సిమమ్. సో లేట్ చేయకుండా బ్యాంక్కి వెళ్ళిపోదామా? దానికన్నా ముందు నేను విలేజ్కి ఎందుకు వెళ్తున్నానో కూడా మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. లైక్ ఇప్పుడు విలేజ్కి వెళ్ళకపోతే తర్వాత వెళ్ళకూడదు 15 years వరకు అన్నట్టు అన్నారు. ఎందుకు అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. ఎస్, గుడిలో మన ఊర్లో గుడి ప్రతిష్ట అలా ఉంటే గనక కంపల్సరీగా వెళ్ళాలి అనేసి. అందుకని నాకు కొంచెం షూట్స్ ఉన్నా కూడా నేను ప్లాన్ చేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఊరికైతే ప్లాన్ చేసేస్తాను అనమాట. సో ఊరికి చాలా రోజులు అవుతుంది వెళ్ళేసి. అండ్ ఊర్లో మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు ఇవన్నీ కూడా నేను కమింగ్ బ్లాగ్స్లో చూపిస్తాను. సో ఆ బ్లాగ్స్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ చాలా రోజులు అయిపోయింది ఊరు వెళ్తున్నాను కాబట్టి ఆ ఫీలింగ్ వేరుంది. అండ్ ఊర్లో మా డాడీ వాళ్ళ పెళ్ళి అంతా కూడా ఊర్లోనే సేమ్ ఇంటి దగ్గరే వేసి మండపం చేశారంట. నేను మా నాన్నమ్మతో కూడా చాలా విషయాలు మీకు అందరికీ వినిపిస్తాను. బట్ ఆ వ్లాగ్ వేరేదైతే చేద్దాము, ఈరోజు స్టార్ట్ అయ్యేది కాబట్టి ఈరోజు వ్లాగ్ ఈరోజు చేసేద్దాము. దానికన్నా ముందు బ్యాంక్ లాకర్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. సో అక్కడ మనకి మాట్లాడడానికి టైం ఉండదు కాబట్టి ముందే చెప్పేస్తున్నాను అనమాట. అక్కడ కెమెరా ఎలా చేస్తారో లేదో కూడా తెలియదు. నేనైతే మా కెమెరామ్యాన్కి అన్నీ కొంచెం కాంప్లికేటెడ్గా చేస్తాను. ఎక్కడ కెమెరా ఎలా చేయరో అక్కడికే చేసి మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను కాబట్టి చాలా కష్టపడతారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఇప్పుడైతే బ్యాంక్కి వెళ్తాం కాబట్టి కెమెరా ఎలా చెయ్యరు. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. అండ్ అంతకన్నా ముందు చాలా మందికి డౌట్ ఉంటుంది, బ్యాంక్ లాకర్ ఎలా ఉంటుంది, లైక్ ఎలా చేస్తారు అనేసి. మనం బ్యాంక్లో నార్మల్ అకౌంట్ ఉంటుంది, అకౌంట్ త్రూ మనం సేవింగ్స్ అకౌంట్ లాగా పెట్టుకొని దాంట్లో ఒక అమౌంట్ అనేది ఏమంటారు డిపాజిట్ చేయాలన్నమాట. ఆ అమౌంట్కి మనకి అంటే వాళ్ళకి ఒక ఏమంటారు షూరిటీ టైప్ ఆఫ్, దానికి మనకి ఇంట్రెస్ట్ వస్తూనే ఉంటుంది. బట్ మనకి లాకర్ వస్తుంది. లాకర్కి నార్మల్గా చాలా బ్యాంక్స్కి చాలా రూల్స్ ఉంటాయి. మా బ్యాంక్ అయితే 2 మెంబర్స్ ఎలా ఉంటుంది, నేను లేకపోతే నా నెక్స్ట్ నామినీ అంటారు కదా ఆ టైప్లో. సో అలా 2 మెంబర్స్ వెళ్ళడానికి ఉంటుంది. అండ్ కీ వచ్చేసి ఇలా ఇచ్చేస్తారనమాట మనకి. సో ఈ కీ ఒకటి మన దగ్గర ఉంటుంది, ఒకటి బ్యాంక్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది నెంబర్స్ అన్నీ ఉన్నాయి, ఏమేమో అవి చూపించచ్చు లేదో తెలియదు కానీ కీ ఇలా ఉంటుంది. సో ఆ లాకర్కి ఏదైతే ఉంటుందో దాంట్లో 2 కీస్ మనం పెట్టాలి. సో ఒక కీ మనకి ఇస్తారు, ఒక కీ బ్యాంక్ వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం వెళ్ళి ఈ కీ సబ్మిట్ చేసి మన సిగ్నేచర్ అవన్నీ కొంచెం ఫార్మాలిటీస్ తీసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర కీ మన ఇస్తారు మనకి. సో మనం వెళ్ళి మనం 2 కీస్ ఓపెన్ చేసి మనకు కావాల్సింది తీసుకోవచ్చు. ఇలా మంత్కి మనం ట్వైస్ అయితే వెళ్ళొచ్చు అనమాట లాకర్ కోసము. ట్వైస్ వెళ్ళి మన ఇష్టం వచ్చింది మనం తీసుకోవచ్చు. అండ్ ఏది అయితే మిస్ అవ్వదు. బేసిక్గా చెప్పాలంటే కీ మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఒకటి కీ వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం వేరే వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళు ఎలా చెయ్యరు, మనమే వెళ్ళాలి. సో that మన సిగ్నేచర్ ఇంకా మన నామినీ are ఎవరైతే ఇద్దరు పర్సన్స్ ఉంటారో ఆ ఇద్దరు వెళ్తేనే అవుతుంది. సో అదనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం బ్యాంక్కి స్టార్ట్ అయిపోదామా? చలో let's go.
మొత్తానికి దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఏం తీసుకోవాలి అనేది ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే నా డ్రెస్ అవుట్ఫిట్ కూడా ప్లాన్ చేసుకోలేదు కాబట్టి. నార్మల్గా అయితే హాఫ్ సారీ టెంపుల్ కాబట్టి హాఫ్ సారీ అని అనుకుంటున్నాను, కానీ అక్కడ మనం మెయింటైన్ చేసి కొంచెం సమ్మర్ ఆల్రెడీ వచ్చేసింది, చాలా వేడిగా ఉంది. సో హాఫ్ సారీ అక్కడ మెయింటైన్ చేయలేను అని నాకు ఒక థాట్ ఉందన్నమాట. అందుకని ఏదైనా సింపుల్గా డ్రెస్ ప్యాటర్న్లో అనుకుంటున్నాను కాబట్టి నా దాంట్లో డ్రెస్ కోసం సెట్ అయ్యేలాగా నేను చైన్ అలా సింపుల్ సింపుల్వి తీసేసుకుందాం అనుకుంటున్నాను. Let's see. First అయితే నేను డ్రెస్ది ప్లాన్ చేసుకుని ఉండాల్సింది, కాకపోతే మనకి టైమింగ్ సరిపోదు అన్నట్టు బ్యాంక్ వెళ్తున్నా కాబట్టి సింపుల్ సింపుల్గా తీసేసుకొని తర్వాత డ్రెస్సెస్కి అయితే వెళ్ళిపోతాను. So that simple and unique ఉండేటట్టు డ్రెస్ తీసుకుందాం అనేసి. Let's see. ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసాం కాబట్టి దిగేసి నాకు కావాల్సింది తీసేసుకుంటాను. సో మొత్తానికి నాకు కావాల్సింది నేను తీసుకున్నాను. లోపలైతే చాలా భయపడ్డాను మా కెమెరా మ్యాన్, కెమెరాలు ఉంటాయి కెమెరాలు ఉంటాయని.
బ్రో తన్నాని తానే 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 తానే.
బట్ నిజంగా చెప్పాలి అంటే తీయకూడదు, కానీ మీకు తెలిసిందే మేము ఎవరము ఇంట్లో ఏ గోల్డ్ పెట్టుకోము. సో చిన్న చిన్నవి కూడా ఇక్కడ పెడతాం కాబట్టి బ్యాంక్ ఇవన్నీ రివీల్ చేయకూడదు. బట్ నేను అందుకనే మ్యాక్సిమం ఏం చేయకూడదు అవి చేయలేదు, నేను చేయాల్సిన వరకు నేను చేశాను అనమాట. సో ఇప్పుడు నాకు కావాల్సిన చిన్న చిన్నవి అయితే నేను తీసేసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా నా గోల్డ్ కలెక్షన్ ఒక వీడియో చేయండి అని అనుకుంటే కనుక కింద కమెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా, అన్నీ లాకర్లో పెట్టేసి ఉంటాము, ఇంట్లో ఎవరికి ఏది ఉండదు. ఎందుకంటే ఇంట్లో మనకు తెలిసిందే మేట్స్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి చాలా హెడేక్ ఉంటుంది, చాలా టెన్షన్స్ ఉంటాయి. సో అదనమాట. మీకు వాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా షాపింగ్కి వెళ్ళేసి మనకు కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్, డ్రెస్సెస్ షాప్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయి ఫాస్ట్గా రెడీ అయిపోయి పూజ చేసుకొని స్టార్ట్ అయిపోవాలి. పూజ ఎందుకంటున్నానంటే గుడి దానికి కాబట్టి, ఊరికి వెళ్ళి గుడి రిలేటెడ్ కాబట్టి మనం ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళాలి అనేసి ఇంట్లో పూజ చేసుకొని స్టార్ట్ అయిపోవాలన్నమాట తొందరగా. ఇప్పుడు లేట్ చేయకుండా వెళ్దాం పదండి.
మొత్తం సర్చ్ చేసి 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 ఒక 4 డ్రెస్సెస్ ఫైనల్ చేశాను. పాపం మొత్తం తీపిచ్చాను, బట్ 4 అయితే ఫైనల్ చేశాను. చాలా బాగున్నాయి అవి, కలర్స్ అండ్ డిజైన్ యూనిక్గా ఉన్నాయి. అవి చూడాలి అంటే కమెంట్లో చెప్పేసేయండి, సో that నేను నెక్స్ట్ వ్లాగ్లో వేసుకొని చూపించేస్తాను. ఎలాగైనా విలేజ్లో మీకు అందరికీ కనిపిస్తుంది కాబట్టి కొన్ని కొన్ని తెలిసిపోతాయి. ఒకవేళ వేసుకోలేకపోతే మళ్ళీ ఇంకొకటి షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అంతే. ఇప్పుడు ఫాస్ట్గా బిల్లింగ్ చేయించుకొని ఏమైనా తినేసి స్టార్ట్ అయిపోయి, చెప్పాను కదా తర్వాత ప్రాసెస్ చేసేసుకోవాలన్నమాట.
ఫేవరెట్ మెడ్డీలో పెరి పెరి ఆ స్పైస్ వేరు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. షేక్ వెల్ బిఫోర్ యూజ్ అన్నమాట. అప్పుడు నా సినిమా వచ్చేది కదా, టాబ్లెట్ వేసుకునే ముందు మనిషిని ఊపాను, అలాగా నన్ను ఊపగలుగుతారు. ప్యాకెట్ షేక్ చేయాలన్నమాట.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవలే బాబు.
ఎస్, ఏదో డిఫరెంట్ అనేసరికి ట్రై చేద్దామని చెప్పి చెప్పాను. Let's taste. తినేసి మళ్ళీ కలుద్దాం. మొత్తానికి ఆల్టరేషన్ కూడా చేయించేసుకున్నాను అనమాట. మాల్లో కిందనే ఆల్టరేషన్ ఉంటుంది. ఎప్పుడు ఆన్లైన్లో ఇలా అలా చేస్తాం కదా, లూజ్ అయినా కష్టం అయిపోతుంది. మాల్కి వచ్చాం కాబట్టి ఆల్టరేషన్ ఇక్కడ చేయించేసుకున్నాను. సో ఫైనల్లీ ఒక పని అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి చాలా పనులు ఉన్నాయి చూసుకున్నాను.
1 hour later.
పూజ అయిపోయింది అండ్ లైట్గా స్నాక్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా స్టార్ట్ అయిపోవాలి, ఆల్రెడీ బస్ టైం అయిపోయింది. ఇక్కడ నుంచి చిన్న బస్సులో తీసుకుని వెళ్ళి అవుట్స్కట్కి వెళ్ళిన తర్వాత బస్ చేంజ్ అవుతుంది అంట. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, బస్ మిస్ అవ్వకూడదని అనుకుంటున్నాను, ఎందుకంటే లేట్ అయిపోయింది. Let's get started. Bus ఎక్కేసా. Bus ఇప్పుడే చేంజ్ అయ్యాను, బట్ నేను చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి. ఎందుకు అంటే కొంచెం టైమింగ్ ఒకటి చూసి ఒకటి బుక్ చేశాను. సో ఈవినింగ్ 6 o'clockకి ఏమో బోర్డ్ అయ్యాను, బట్
అయ్యో అయ్యో అయ్యయ్యో.
చాలా భయం. బట్ ఇక్కడ దాకా చిన్న బస్సులో తీసుకొచ్చేసారనమాట. ఇక్కడ బస్ చేంజ్ చేశారు. సో లాస్ట్ మినిట్లో చేయడం వల్ల ఎక్కువ బస్సెస్ కూడా ఆప్షన్ లేదు. సో ఉన్న వాటిలో చూసుకొని చేశాను. ఇంకా రెస్ట్ తీసుకొని పడుకొని కొంచెం సేపు.
బస్ ఇక్కడ ఆపేశారు డిన్నర్ కోసం. కాకపోతే ఎక్కువ టైం ఆపరంట, 20 minutes అన్నారు. సో ఏది ఫాస్ట్గా అయిపోతే అది తినేసి వచ్చేద్దాం అనుకున్నాను. Let's go. మొత్తానికి Start అయిపోయాము. సో రేపు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe.